హాయ్ వ్యూవర్స్, ఈరోజు ఆర్పీ రోడ్లో ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చాము. ఈ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో క్వాలిటీ చెక్ ఎలా చేస్తాము, ఏ విధంగా చేస్తాము ఒకసారి చూద్దాము. వెళ్ళేసి క్వాలిటీ ఎలా ఉంటుంది, పెట్రోల్ ఎలా ఉంటుంది, డీజిల్ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. రండి సార్, ఒక 2 డ్రాపులు సార్, పెట్రోల్ 2 డ్రాపులు వేయండి.
हाँ, बस बस, ज्यादा नहीं है, बस जाना, एक ही बस है।
బస్.
कभी डाले तो एक ही ड्रॉप डाले तो जरा जल्दी।
చూద్దాం సార్ ఎలా ఉంటుందో. ఇప్పుడే మనం చెక్ చేసాము, క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో ఆర్పీ రోడ్లో ఎలాంటి డాట్స్ కానీ ఎలాంటి ఏది కానీ దీంట్లో కనిపించట్లేదు మనకు. చూస్తుంటే కొద్దిగా ఆడాలనిపిస్తుంది. ఒక 2 మినిట్స్. చూడండి ఫ్రెండ్స్.